ఉపాధ్యాయ సాధికారత PIE lesson 2. విద్యా దృక్పథాలు, టెక్స్ట్ బుక్ తెలుగు మరియు సంస్కృత అకాడమీ ఏపీ. ఈ బుక్ నుంచి ఫస్ట్ చాప్టర్ ఫస్ట్ యూనిట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ యూనిట్ ఉపాధ్యాయ సాధికారత. ఇందులో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో ఇచ్చిన బిట్స్ చూద్దాము. Question and answers. First one, NCTE. ఎన్సిటిఈను విస్తరించండి. విస్తరణ రూపం National Council for Teacher Education. National Council for Teacher Education. ఉపాధ్యాయ విద్యకు చెందిన అత్యున్నత సంస్థ. ఉపాధ్యాయ విద్యకు చెందిన అత్యున్నత సంస్థ NCERT. NCERT. Third one, NCTE తూర్పు ప్రాంత కమిటీ కార్యాలయం ఉన్న ప్రాంతం. ఇక్కడ ఉన్న ప్రాంతమా లేని ప్రాంతమా అని చూసుకోవాలి. ఎన్సిటిఈ తూర్పు ప్రాంత కమిటీ కార్యాలయం ఉన్న ప్రాంతం భువనేశ్వర్. తూర్పు ప్రాంతంలో ఏమున్నాయి, ఉత్తర ప్రాంతంలో ఏమున్నాయి, దక్షిణ ప్రాంతంలో ఏమున్నవి, ఏమీ లేవు, క్వశ్చన్లో ఉన్నవా లేనివా అన్నది చూసుకోవాలి ముఖ్యంగా. నెక్స్ట్ వన్, ఎన్సిటిఈ తూర్పు ప్రాంత కమిటీ పరిధిలో రాని ప్రాంతం. ఇక్కడ ఉన్నదేంటని అడిగారు. ఇక్కడ నెక్స్ట్ బిట్లో రాని ప్రాంతం ఏంటి అని అడిగారు. ఒడిశాలో ఉంది, పశ్చిమ బెంగాల్లో ఉంది, నాగాల్యాండ్లో కూడా ఉంది. లేని ప్లేస్ ఏంటంటే హర్యానా. హర్యానాలో లేదు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, ఎన్సిటిఈ ఉత్తర ప్రాంత కమిటీ కార్యాలయం గల ప్రాంతం లేదా ఊరు, అదేంటంటే జైపూర్. ఉత్తర ప్రాంత కమిటీ ఉన్నది జైపూర్. ఎక్కడ ఇది ఉంది ఎక్కడ లేదు అన్నది మీరు చూసుకోవాలి. ఎన్సిటి ఉత్తర ప్రాంత కమిటీ కార్యాలయ పరిధిలో లేనిది, ఇక్కడ ఉన్నది ఏంటని అడిగారు, ఇక్కడ లేనిది ఏంటని అడిగారు. లేని ప్లేస్ ఏంటంటే గుజరాత్. గుజరాత్లో ఉత్తర ప్రాంత కమిటీ ఎన్సిటిఈ లేదు.